Praise the lord. అందరూ ఎలా ఉన్నారు? దేవుని బట్టి మీరు అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారనుకుంటున్నాను. ఇంకా నేను మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వంటగదిలోకి వచ్చానండి. వచ్చినప్పటికి ఇంకా నేను గ్యాస్ స్టవ్ క్లీన్ చేయలేదనమాట. రోజు నైట్ చేసేసే పడుకుంటాను. అయితే నిన్న చెల్లి మమ్మీ వాళ్ళతో మాట్లాడుతూ టైం అంతా కలిసి టైం ఎక్కువ అయిపోయింది. ఎక్కువ టైం మాట్లాడాను అనమాట. అందుకని చెప్పేసి కుదరలేదు క్లీనింగ్ చేసుకుంటాకి. ఇంకా మార్నింగే ఇంకా లేచిన తర్వాత చేసుకుందాం అని చెప్పేసి పక్కన పెట్టేసి ఇంకా నైట్ లేట్ అయిపోయిందని పడుకుని పోయానండి. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ అయితే దోశలకు అని చెప్పేసి పప్పు అవి నానబెట్టేశాను. దాంతోపాటుగా రైస్ కూడా నానబెట్టాను అనమాట. ఆ రెండు స్టవ్ మీద పెట్టేసుకుని మిగతాది కూడా క్లీన్ చేసుకుని తర్వాత ఇంకా గిన్నెలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఎక్కడికక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టేసుకుని పాలు అయితే స్టవ్ మీద పెట్టాను. అంటే పాలు తాగుదాం అన్న ప్లాన్ అనమాట. ఇంకా ఎక్కువగా సింపుల్గా తినడం మంచిది కదా అని చెప్పేసి ఇంకా పాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా అవి మరగడానికి టైం పడుతుంది కదండి, అందుకని చెప్పేసి ఒకసారి గదులన్నీ తుడిచేసుకున్నాను అనమాట. గదులన్నీ తుడిచినప్పుడు కరెక్ట్గా స్టార్ట్ అదే ఇంకా నేను వచ్చే టైంకి కరెక్ట్గా పొంగుతుంది అనమాట. అందులోకి కొంచెం one and half spoon sugar, దాంట్లో కొంచెం లైట్గా హార్లిక్స్ అవి కలుపుకున్నాను అనమాట. ఫ్లేవర్ కోసం కలుపుకున్నాను. అదేది నేనేం కావాలని చేయట్లేదండి, జస్ట్ ఫ్లేవర్ ఏ ఉత్తి పాలు తాగలేక చేస్తున్నాను అనమాట. కలుపుకొని మంచిగా కలుపుకొని దాంట్లోకి నేను ఏం చేశానంటే ఒక ఎగ్, ప్రతి డైలీ ఖచ్చితంగా ఎగ్ తింటున్నానండి ఈ మధ్యన. దాంతోపాటు రెండు రస్కులు అయితే తిన్నాను అనమాట. ఇలాగా అంటే ఇంకా ఎక్కువ తినట్లేదు కదా అని చెప్పేసి రెండు రస్కులు అయితే తీసుకొని తిన్నాను. ఇలా నా యొక్క బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాను అనమాట. తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుని వాకింగ్ చేసుకున్నాను, ఇంట్లోనే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి బయటికి వెళ్ళ వెళ్ళడానికి అవ్వట్లేదు నాకు, అందుకని చెప్పేసి. ఇంకా అది అయిపోయిన తర్వాత వంట చేయాలి కదా అని చెప్పేసి కాయగూరలు చూస్తే బీట్రూట్ క్యారెట్ మాత్రమే ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే అన్నీ పీల్ చేసుకొని ఇంకా బీట్రూట్ క్యారెట్ వండుదామని చెప్పేసి ఇంకా ప్లాన్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే కటింగ్ స్టార్ట్ చేశానండి. ఇవి మామూలుగా కట్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది కదా, నేనైతే చాపర్లో వేసేసుకొని చేసేసుకుంటాను అనమాట. ఈజీగా అయిపోతుంది నాకు. జస్ట్ టూ మినిట్స్లో పని అంటే కటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఈజీగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఎక్కువగా సన్నంగా చిన్నగా చేయాలనుకున్నప్పుడు మాత్రమే చాపింగ్ బోర్డు అంటే చాపర్ యూస్ చేస్తాను. లేకపోతే నేను మామూలుగానే కటింగ్ చేసుకుంటాను అనమాట. నాకు కటింగ్ చేసుకుని నాకు నేను చేసుకుంటే నాకు ఇష్టప నాకు ఇష్టం అవుతుంది, లేకపోతే చెయ్యాలని ఇష్టంగా అనిపించింది నాకు. అందుకని చెప్పేసి నాకు నేను చేసుకుంటానికి ఇష్టపడతాను కాబట్టి నేనైతే కటింగ్ అయితే నా చేత్తో నేను చేసుకుంటాను. కానీ చిన్నగా అవ్వాలంటే కష్టం కదండి, అందుకని చెప్పేసి చాపర్లో అయితే వేసుకుని మంచిగా చేసేసుకున్నాను అనమాట కటింగ్ అనేది. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేసానండి. కడాయిలో ఆయిల్ వేసుకుని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర అవి మంచిగా వేగిన తర్వాత మినపప్పు కూడా వేసుకున్నాను. ఇందులో శనగపప్పు వేసుకోవాలి, శనగపప్పు నా దగ్గర లేదు అందుకే వేయలేదు. దాంట్లోనే కారానికి సరిపడా ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. దాంతోపాటుగా కరివేపాకు కూడా వేసుకొని దాంట్లో కొంచెం లైట్గా పసుపు ఇప్పుడైనా వేసుకోవచ్చు, లాస్ట్లోనే వేసుకోవచ్చు. నేను ఇప్పుడే వేసేసాను అనమాట. ఫస్టే వేసేసుకొని మనం చాపింగ్ చేసుకుని పెట్టుకున్న క్యారెట్ బీట్రూట్ని కూడా దాంట్లో మంచిగా వేసేసుకుని బాగా కలిసేంతవరకు కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఒకసారి తీసి మంచిగా కలిపేసుకుని దాంట్లోకి కొంచెం మనకి ఎంత సరిపోతుందో అంతవరకు ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. వేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుని మూత పెట్టి దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇది టైం పడుతుంది, నేనైతే మీకు ఈజీగా చూపిస్తున్నాను కానీ కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఇలా దగ్గర పడేంత వరకు మంచిగా వేగనిచ్చుకోవాలన్నమాట. నాకు ఎప్పుడైతే బాగా దగ్గర పడింది ఉడికింది అనుకున్నప్పుడు దాంట్లో వెల్లుల్లిపాయలు వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. ఇప్పుడు నేనైతే అది తీసేసి ఒక గిన్నెలో వేసుకొని దాంట్లోకి అయితే నేను ఇందులోకి కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉండాలి, టేస్టీగా ఉండాలని చెప్పేసి కొబ్బరి పొడి కొబ్బరి అయితే మిక్సీ చేసుకుని వేసుకున్నాను అనమాట. కొంచెం ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందని ఇలా వేసుకుని పక్కన పెట్టేసుకొని ఈ లోపల నాకైతే పప్పు నానిపోయింది అనమాట. అందుకని చెప్పేసి పప్పునైతే మిక్సీ చేసేసుకున్నాను మంచిగా. మిక్సీ అంతా అయిపోయిన తర్వాత అంతా కలిపేసుకుని ఒక పక్కన పెట్టుకుంటున్నాను. ఇదైతే దోశల పిండికి అయితే నానబెట్టుకున్నానండి. ఇది నాకు ఒక త్రీ ఫోర్ డేస్ వరకు వచ్చేస్తుంది అనమాట. నాకంటే ఇది బాగా ఇష్టం, అంటే నాకు సాఫ్ట్గా ఉంటే ఇష్టము. మా హస్బెండ్కి ఏమో అంత ఎక్కువ ఇష్టం ఉండదు. దోశ కన్నా ఇదేంటి ఇడ్లీ రవ్వతో చేస్తారు కదండి, అదైతే బాగా ఇష్టంగా తింటారు. ఇంకా అప్పుడప్పుడన్నా అస్మాన్ ఒకటి అయిపోతుందని చెప్పేసి ఇంకా దోశలకైతే నానబెట్టానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత గిన్నెలు కూడా కడిగేసుకున్నాను. గిన్నెలు కడిగేసిన తర్వాత అదొక ఏది తాలింపులాగా ఉన్నది కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ మజ్జిగ చారు పెడదామని చెప్పేసి మజ్జిగ చారు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మనం తినేది బీట్రూట్ ఫ్రై కింద ఉంటుంది కదండి, కొంచెం దాంట్లోకి ఏదైనా చారు కానీ ఏదైనా ఉంటే బాగుంటుంది కదా అంటే ఇంకెందుకులే మన దగ్గర పెరుగు ఉంది కదా అని చెప్పేసి నేనైతే మజ్జిగ చారు పెడుతున్నాను. వీడియో చూస్తున్నట్టుగా మొత్తం మసాలాలని వేసుకొని కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, తర్వాత ఎండుమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి దీంట్లోనే. కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఆ పసుపు కూడా వేసుకొని మనకి ఎంతవరకు కావాలో అంతవరకు పెరుగు తీసుకొని దాన్ని మంచిగా స్మాష్ చేసుకుని, అంటే కొంచెం లమ్స్ ఏం లేకోకుండా మంచిగా కలిపేసుకొని దాంట్లోకి అయితే ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని యాడ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ కదా, మీరు మీకు ఇష్టమైతే చేసుకోండి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే ప్రేయర్కి వచ్చినాను అనమాట. ఈరోజు ఏం చదివానంటే లూకా ఎనిమిదో అధ్యాయం అయితే చదివానండి. నిన్న ఏడో అధ్యాయం చదివాను, నేను మీకు చెప్పలేదు ఏ అధ్యాయం చదవాలి చదివాను అనేది. ఈరోజు అయితే ఎనిమిదో అధ్యాయం చదివానండి. ఇందులో ఏంటంటే దేవుడు చాలా ద అంటే గ్రామాలకు వెళ్ళి ఎంతోమందికి సువార్త ప్రకటిస్తూ వస్తాడు. ఒక చోటనైతే దేవుడు ఒక ఉపమాన రీతిగా విత్తనాలు, మంచి నేల పడిన విత్తనాలు, రాతి నేల మీద పడిన విత్తనాలు, అలాగే ముండ్ల పడిన పడిన విత్తనాలు, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ దేవుడైతే ఇక్కడ వాక్యాన్ని బోధిస్తూ వస్తాడనమాట. దయ్యాలు పట్టిన ఒక వ్యక్తి దయ్యాలు పట్టిన ఒక వ్యక్తి బట్టలు లేకుండా తిరుగుతూ ఉంటాడు. దేవుడు అక్కడ ఎలా మారుస్తూ వస్తాడు, అతన్ని ఎలాగ దేవుడు ఒక మంచి మనిషిగా మార్చుతూ వచ్చాడో కూడా దీ ఈ అధ్యాయంలో తెలుసుకోవచ్చు అనమాట. అన్నీ ఉంటాయి అనమాట. ఇలా నేను చదువుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత నేను ప్రేయర్ చేసుకుని కంప్లీట్ చేసుకునేటప్పుడు మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇద్దరం కలిసి భోజనం అయితే చేశాను అనమాట. బీట్రూట్ కర్రీ అయితే నాకు బాగా నచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఈసారి. ఇందులో కొబ్బరి వేసుకున్నాను కదా, ఇంకా టేస్ట్ అనిపించింది. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.